YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కొద్దిగా బనారస్ సెమీ జార్జెట్ Sarees తో ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్ అండి. ఇవన్నీ కట్టుకుంటే చాలా బాగుంటాయి, రీజనబుల్ ప్రైసెస్ అనిపించింది. ఇవి ఐదేసి వేలు ఆరేసి వేలు కల్లా కొనేదాన్ని కదా, బాగున్నాయి ప్రైస్, అందుకని మీ ముందుకి తీసుకొచ్చింది మీ రాధమ్మ. రాధమ్మ నవ్వుల కోసమే వీడియో చూస్తున్నానన్న వాళ్ళకి thank you so much, thank you thank you thank you. First first అమ్మవారికి ఇష్టమైన రెడ్ చీరతో రాధమ్మ కళ్ళు మెరిసిపోతూ ఉండగా ఆనందంతో ఓపెన్ చేసిన మీ రాధమ్మ. బాగుంది కదండి. రెడ్ సిల్వర్ కలర్, అది షిఫాన్ లాగా కనిపిస్తుంది, జార్జెట్ లాగా కనిపిస్తుంది. ఏదేమైనా ఇది కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ అండి, బెనారస్, అసలు వండర్ఫుల్. ఇది ఆ రిచ్ పళ్ళు ఇచ్చారండి, బుటీస్ వచ్చినాయి, పైన కింద సేమ్ బోర్డర్స్ ఇచ్చారు. ఇవి నేను బాగానే కడుతున్నాను, ఇవి బాగుంటున్నాయి. ఆ ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఎక్కువ నలుపు దలుచుకోలేదు, అందుకని తొందర తొందరగా క్లోజ్ చేసేస్తున్నాను. పర్లేదు, ఈరోజు మనకి ఇంకొన్ని రోజులు, ఒక రెండు మూడు రోజులకి ఒక అమ్మాయి దొరికింది మనకి మడతలు పెట్టడానికి. ఆ అమ్మాయి వెళ్ళిపోతేనే కొంచెం ఇప్పుడు మనకు కష్టం. ఇదిగోండి, ఇది వైన్ కలర్ అండి. ఆ రిచ్ పళ్ళు, సేమ్ ఇప్పుడు రెడ్ చూసారు కదా, అది మిర్చి రెడ్, ఇది వైన్ కలర్. ఇంక ఇది చూడడానికి ఓపెన్ చేయడానికి కూడా లేదు. ఇది సేమ్ బ్లౌజ్ ఇచ్చారండి. ఇవి పార్టీ వేర్ లాగా చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్ కి అవి కట్టేసుకోవచ్చు. ఇంక నా చీర మీరు అందరూ తీసుకోకుండా వదిలేశారు కదా, ఈ చీర కట్టుకుంటే వచ్చిన ఫీల్ ఏంటంటే, టూ ల్యాక్స్ లో చూసాను అన్నాను కదా, అమ్మ ఎప్పుడైనా ఆ చీర కూడా నా చేత కట్టిస్తే బాగుండు కదా అనిపించినంత స్మూత్ గా ఉందండి. మీకు చూడటానికి ఎలా ఉందో నాకు తెలియదు, కానీ అసలు ఈ స్మూత్నెస్, నేను ఇప్పటి వరకు బెనారస్ కాటన్ ఫస్ట్ టైం కట్టాను. ఇది ఎఫోర్డ్స్ ఎఫోర్డబుల్ అనుకుంటే మాత్రం మీ Sarees కట్టుకోవచ్చండి. అమ్మ నాకు పని కట్టి తెచ్చిచ్చిన చీర కదా, అందుకని ఇంకా ఆనందంగా ఉంది. ఇవాళ శుక్రవారం తీసిన మీ వీడియో మీ ముందుకు ఎప్పుడు వస్తుందో తెలీదు. మీరు రాధమ్మ ఖాళీ ఉన్నప్పుడు వీడియోలు తీసుకుని. ఇది సల్ఫర్ బ్లూ అండి, రిచ్ పళ్ళు అండి. దానిలోనే ఇంకొక కలరు. ఇవి బంచెస్ కింద నాలుగేసి కట్టల కింద వచ్చేస్తాయండి. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇవి మనం మొత్తం అన్ని తీసేసుకుంటే ఆ ఏ కలర్ ఎవరికి నచ్చుతుందో తెలియదు కదా, బేసికల్గా అన్ని కలర్స్ నాకు నచ్చేసినాయి, అందుకని తీసుకున్న చీరలు అండి ఇవి. ఇవి ఎవరు తీసుకోపోయినా పర్లేదు. ఎన్నని కట్టేస్తావు రాదమ్మా అనకండి, నేను కట్టనులే. దానిలోనే ఇంకొక చిన్న మోడల్ వేరొచ్చింది. ఇవన్నీ చెక్స్ వచ్చి మధ్యలో మిర్రర్ లాగా ఆ వర్క్ చేశారండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా మనం బర్త్డే ఫంక్షన్స్కి అవి కట్టుకోవచ్చు. రిచ్ పళ్ళు వచ్చింది, బ్లౌజు రన్నింగ్ ఇచ్చినట్టున్నారండి. సో చీర అంతా ఇలా వచ్చింది, శారీ మొత్తం ఇలా వచ్చిందండి. ఇలా చూపిస్తున్నావేంటి రాధమ్మా అనండి అనండి. ఇదొక చీర, ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది ఇంకొక చీర, అందులోనే వేరే కలర్ అండి. నాకు బాగా ఎందుకో నచ్చుతుందండి కలర్, కాఫీ కలర్. అది wine colour. A little bit difference between these two sarees I think. Yes, అది వైన్ కలర్ అండి, ఇది కాఫీ కలర్. ఇది కూడా చాలా బాగుంది. దేని దానికి చిన్న వేరియేషన్తో కూడా కలర్ అందం మారిపోతుందండి. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇవి ఇంకెంతకాలమైనా ఇలాగే ఉంటాయి అనుకుంటున్నానండి నేను. అంటే అలా అని రఫ్గా వాడితే నేను చెప్పలేను, కానీ ఆ జాగ్రత్తగా స్మూత్గా వాడుకోవాలి. మంగళగిరి చీరలు ఎవరో అడిగారంటే ఇవాళ వీడియో రిలీజ్ అయింది కదా మంది, ఆ ఏం అడిగారంటే వాషబుల్ అని అడిగారంటండి. నార్మల్ వాష్ అండి, నేను ఇంట్లో చక్కగా చేసేసుకుంటున్నాను. నేను చేసుకోవట్లేదు, మా వాళ్ళు చేస్తున్నారు, శుభ్రంగానే ఉంటున్నాయి. మళ్ళీ ఐరన్కి ఇచ్చేస్తుంటే బాగానే ఉంటున్నాయి. ఇవి ఆ మనకి కడ్డీ జార్జెట్స్ అని వస్తున్నాయి కదా, దానిలో అవి జా షిఫాన్స్ అనుకుంటాను, ఇవి జార్జెట్స్ అండి. అవి షిఫాన్స్, ఇవి జార్జెట్స్. ఇవి మొత్తం అంతా లతల్లా వర్క్ వస్తుంది కదా. ఇందులో సిమెంట్ కలర్ ఒకటి నేను కట్టుకున్నాను. సిమెంట్ కలర్ కాదు, ఒక ఒక వీడియోలో నేను కట్టాను. అది కొంచెం ఈ ఆల్మోస్ట్ ఇలాగే ఉంది కానీ చాలా బాగుంది. ఇది నేను కట్టనండి, ఇది చాలా నచ్చింది కానీ కట్టను. ఇది ఒక చీర. ఇది బ్లౌజ్ ఏమో ఇలా వచ్చిందండి. సేమ్ ఇందులోనే వేరే కలర్ కట్టాను నేను. బ్లౌజ్ ఇదండి. అసలు ఈ సారీ మొత్తం లతలు, చాలా బాగుంది చీర అయితే. మరి ఏమో ఎవరింటి మీదకి వెళ్తుందో ఇది, నాకైతే బాగా నచ్చింది. చూడండి జాగ్రత్తగా చూసుకోండి, సిమెంట్ కలర్ అండి. సిల్వర్ గోల్డ్ కాకుండా మిక్సింగ్ మధ్యలో వచ్చిన కలర్ లాగా ఆ వచ్చినాయి అండి. సిమెంట్ కలర్ కూడా ఫ్లవర్స్ ఇచ్చారు. ఆ పైన కింద సేమ్ బోర్డర్స్ వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ కూడా రిచ్ వర్క్ లాగే వచ్చింది, బ్లౌజ్ కూడా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. పళ్ళులు అయితే మనం యాజ్ it is గా చిన్న ఫాల్ కుట్టించేసుకుని ఈ పళ్ళు ఇలా ఉంచేసుకుంటేనే బాగుంటుంది. చాలా నీట్ గా డిజైన్ చేస్తారు. పళ్ళు చూసారా, మనం టాజిల్స్ ఏం కుట్టించుకోకర్లేదు, వీడే ఇచ్చేసాడు. ఇంకా అందులోనే ఇంకొక కలర్ అండి, ఇది కనకాంబరం కలర్ అండి కదా. ప్లెయిన్ వచ్చి బోర్డర్స్ లో ఇలా వచ్చిందండి. బో వర్క్. సో పైనంతా బుటీస్ లాగా వచ్చింది. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు ఇచ్చారండి, బోర్డర్ లో ఇచ్చినట్టే వచ్చినాయి. ఆ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చి ఒకవైపు బోర్డర్ ఇచ్చారండి. అది మనకి చేతులకి మాత్రమే వస్తుంది అనుకుంటాను. సో ఇదిగోండి బ్లౌజ్, చీర అంతా ఇలా వచ్చిందండి. చాలా బాగుంది, చాలా నీట్గా. ఇవన్నీ ఇంగ్లీష్ కలర్స్ అంటారు, మరి ఎందుకంటారో నాకు తెలియదు. ఆ చాలా బాగుందండి. లైట్ ఆరెంజ్ అనొచ్చు దీన్ని, పక్కాగా కనకాంబరం కలర్ అనొచ్చు. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. పైన కింద సేమ్ బోర్డర్స్. ఈ రెండు కూడా చాలా బాగున్నాయండి. ఆ అసలు ఈ మొత్తంగా ఇంకా వాటికంటే బాగున్నాయి లుక్ అయితే. షైనింగ్ చూసారా, మీకు ఎలా వస్తుందో తెలియదు. ఈ చీర కూడా నాకు ఒకటి ఉందండి, లేకపోతేనా ఓ పని చేద్దాం, అమ్మకు లోపల కాటన్ చీర కట్టేసి అమ్మ కట్టేద్దామండి, మీరు ఎవరు తీసుకోపోతే. చూడండి అసలు, చూడండి అసలు మాట కూడా రావట్లేదు. ఎందుకు కొనుక్కోరో తెలియదు నా దగ్గర ఇలాంటి చీరలు. చాలా బాగుంటున్నాయి, తీసుకోండి, వాడితే తెలుస్తుంది. ఇవి రిచ్ పళ్ళు అండి. ఆ సాటిన్ బోర్డర్స్ లాగా మెరుస్తుందండి. పైన స్మాల్ బోర్డర్ వచ్చింది, కింద బిగ్ బోర్డర్ వచ్చింది, సాటిన్ బోర్డర్ లాగా. ఆ సిల్వర్ కలర్ లోనే వచ్చిందండి బోర్డర్ లో. ఇది శారీ మొత్తం ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఈ కలర్ మధ్యలో లైట్ గా కనిపిస్తూ బోర్డర్స్ లో మాత్రం కొంచెం అదే సాటిన్ అంటున్నాను కదా, ఇది రా సిల్క్ లాగా వచ్చింది కానీ అండి మెటీరియల్ సిల్క్ అండి. చాలా బాగుంది, pattu అనొచ్చు, సిల్క్ అనొచ్చు. ఈ క్లాత్ అసలు నాకు ఏం చెప్పాలో కూడా తెలియలేదు, అందుకనే ఇది ఆ చక్కగా ఇలాగా మనకి ఒంటికి ఇది కాటన్ లో లేదు, ఎంత స్మూత్ గా ఉందో చూసారా. బాగున్నాను కదా, చాలా బాగున్నాను కదా. ఇదిగో ఇదిగో ఈ చీరతో ముందు మెరిసి స్మూత్ గా ఉండేసరికండి ఇప్పటి వరకు ఇన్ని కాటన్ చీరలు కట్టాను కానీ దీంతో ఫీల్ అయినంతగా ఎప్పుడు ఎక్కువ ఎక్కువ ఫీల్ అవ్వలేదు. చాలా స్మూత్ గా ఉందండి క్లాత్. చూడటానికి ఎలా ఉందో నాకు తెలియదు కానీ నాకైతే హాయిగా ఉంది. ఎక్కువ చెప్పేస్తున్నాను ఈ చీర గురించి, గొప్ప అయిపోతున్నాను కదా, అవ్వనులే. kathanpattu అంటారు కదా, దానిలో డూప్లికేట్ అనుకుంటానండి, అలాగే ఉంది నాకైతేని. సెమీ kathanpattu అనొచ్చేమో, లేదంటే పేపర్ సిల్క్ లాగా, పేపర్ సిల్క్ కాదు ఇది, ఏమ ఏమనొచ్చు, క్లాత్ కొంచెం ఇలా నిలబడిలాగా ఉందండి, కాటన్ చీరలాగా. కాటన్లో ఏం ఉండదు కానీ pattu అండి. ఆ క్లాతులు తెలియటం లేదు నాకు, కొన్ని కొంచెం నేర్చుకోవాలి సార్, రాసుకోవాలేమో. ఇది పైన చిన్న బోర్డర్ వచ్చిందండి. శారీ బాడీ అంతా ఇది సీ గ్రీన్ అండి. బాడీ అంతా Lux green, sea green body అంతా బుట్టీస్ వచ్చింది. కిందేమో పెద్ద బోర్డర్ వచ్చింది. ఊడిపోయింది, జాగ్రత్తగా చూపిద్దాం అనుకున్నాను, అవ్వలేదు. చూసారా మొత్తం మొత్తం బ్లౌజ్ చూసారా ఎంత బాగా ఇచ్చారా? బెనారస్ పట్టు బ్లౌజ్ ఇచ్చారండి. బెనారస్ fancy sarees అని చెప్తానండి నేను వీటిని, ఎందుకంటే ఈ క్లాత్ నాకు అర్థం కాలేదు. పట్టు క్లాత్, పట్టులో సెమీ పట్టు అనుకుంటాను. ఇది చాలా బాగుంది. ఇది dolasilk అనుకుంటాను కదా, కాదా? కాదంటండి. అయ్యో రాధమ్మ రాధమ్మ, ఇందులో కిందకు ఒకటి చూపించాను కదా వైలెట్, దానిలో ఇది ఇంకో కలర్ అండి. ఇది మాత్రం, ఈ కలర్ మాత్రం నా దగ్గర లేదండి. చాలా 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 బాగుంది ఇది. చూసారా, ఇది రిచ్ పళ్ళు. బెనారస్ అసలు ఈ ఇది వేరండి, వర్క్ వేరండి. రాధమ్మ దగ్గర తీసుకుని ఒక బనారస్ పట్టు మస్ట్గా పెట్టుకోవాలని పెట్ బీరోలో ఉండాలని పెట్టుకోండి. ఒక బనారస్ పట్టు, ఒక ఉప్పాడు పట్టు, ఒక మంగళగిరి పట్టు, ఒకటి కంచి పట్టు, ఒకటి గద్వాల పట్టు. గద్వాల పట్టు తెప్పించిన తెప్పించాలని ఉంది కానీ నేను అంత దూరం వెళ్ళలేక వాళ్ళకేమో ఖాళీ ఉండట్లేదు పాపం, ఆన్సర్ చేయలేకపోతున్నాను నాకు కరెక్ట్గా. ఇదిగో అండి, పైన ఏమో స్మాల్ బోర్డర్ అండి, కిందేమో బిగ్ బోర్డర్ అండి. ఇది ఎంత ఏమో వర్క్ వచ్చింది, వర్క్ కాదు వెరైటీగా ఇచ్చారండి ఇది బుటీస్. సో ఇది బ్లౌజ్ ఎలా ఇచ్చిందంటే ఇదిగోండి బ్లౌజ్ చాలా బాగుంది. ఇది ఒక రేంజ్ లో ఉందండి. మెహందీ గ్రీన్ అనొచ్చు, పెసర కలర్ అనొచ్చు, కానీ దానిలో కొంచెం లైట్ కలర్ అండి. ఆ పట్టు చీర కిందే తీసుకోవచ్చు దీన్ని. ఆ డ్రై వాష్ సారీ అండి. మళ్ళీ ఇవన్నీ మళ్ళీ నార్మల్ వాష్ పనికొస్తాయో పనికిరావో. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. మీ రాధమ్మ అయితే బాగా ఎంజాయ్ చేసిన చీరల్లో ఈ రెండు బాగా ఎక్కువ. అన్ని బాగున్నాయండి ఈరోజు చీరలు. ఇది టస్సర్ పట్టు అండి. ఆ టస్సర్ పట్టు, టస్సర్ బోర్డరు, జరీ బోర్డర్ అండి. ఆ లైన్స్ ఏమో పళ్ళు కనిపిస్తుంది. చీరంతా వర్క్ అండి. బ్లౌజ్ అయితే రన్నింగ్ అనుకుంటాను, సెపరేట్గా ఇందులో మరి కట్ చేసుకుని కుట్టించుకోవాలనుకుంటా. చీర అయితే ఒక రేంజ్లో ఉందండి. ఇది కలర్ ఏం చెప్పాలంటే ఏం కలర్ రా, చాలా బాగుంది చీర. ఈ త్రె ఇది వర్క్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ చాలా నీట్గా వచ్చిందండి. వర్క్ అంతా పళ్ళు వరకు అలా వచ్చింది. హాఫ్ హాఫ్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా చూద్దాం. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. బ్లౌజ్ ప్లెయిన్ రన్నింగ్లో కట్ చేసుకోవాలి మనం. ఏమైనా కూడా నాకైతే చాలా నచ్చేసింది చీర. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఈ ఈ ప్రైస్కి ఇది చాలా తక్కువకి వచ్చినట్టు అనిపించింది నాకు ఇలా చూస్తుంటే. క్లాత్ కూడా ఇది ఎప్పుడైనా సరే తీసుకున్న వాళ్ళు గంజి పెట్టించేసుకోవడం, డ్రై వాష్కి ఇచ్చినా గంజి పెట్టద్దని చెప్పండి. ఎందుకంటే ఇవి ఇలా ఫాలెన్ మెటీరియల్ లా స్మూత్గా ఉంది. ఇప్పుడు దీన్ని గంజికి ఇచ్చానంటే అయిపోయినట్టు, ఇంక దీన్ని మళ్ళీ చూడక్కర్లేదు నేను. అలా చీరలు చాలా పాడు చేసుకున్నాను నేను. స్టిఫ్గా నిలబడిపోతే బాగోదు, ఇలా పడి ఉంటేనే ఒంటికి బాగుంటుందండి. అలా అని మొత్తం ఒంటికి అంటి పెట్టుకుంటే మనకి కొంచెం ఇబ్బంది వస్తుంది. ఇవి ఈ మెటీరియల్ మాత్రం చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది కూడా నాకు బాగా నచ్చింది. చందేరి కోర శారీ అండి ఇది. బుటీస్ వచ్చినాయి, రిచ్ పళ్ళు, లైట్ వైలెట్ కలర్ అండి. పైన కింద లైన్స్ బోర్డర్స్ ఇచ్చారు. పైన చిన్న బోర్డర్ ఇచ్చారు, కింద పెద్ద బోర్డర్ ఇచ్చారు. చూసారా, చాలా అసలు అఫీషియల్ లుక్. ఎవరికైనా నచ్చితే ఇది చీర మొత్తం ఇలా వచ్చింది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇందులో రన్నింగ్ సేమ్ ఇదే బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఇందులో ఇంక బ్లౌజులు మనం ఏం మిస్ కొట్టుకోము. ఇంక ఇవి రెండు dolasilk అండి. dolasilk ఇంక చెప్పక్కర్లేదు కదా, ఇవి క్యాజువల్గా జాబ్స్ చేసుకునే వాళ్ళు డైలీ కట్టుకుని వెళ్ళిపోవచ్చు ఈ చీరలు. చీర అంతా ఇంక ఇంతే అండి. ఇది పళ్ళు ఏమో ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా చూసేద్దాం. బ్లౌజ్ ఇలా ఇదే పళ్ళు బ్లౌజ్ సేమ్ ఇచ్చారండి రెండు. పైన కింద జరీ బోర్డర్స్ ఇచ్చారు, చాలా బాగున్నాయి. పళ్ళులో ఇవేమి మనం డిస్టర్బ్ చేయకుండా ఇలా కట్టేసుకోవచ్చు. ఈ మధ్య నేను కూడా అలవాటు చేసేసుకుంటున్నాను, ఇవి కట్ చేయకుండా కుట్టించేసుకుని ఉంచేసుకోవడం సరదాగా. అలా స్మూత్గా ఉందండి ఇది క్లాత్ అంతానే. ఎవరికైనా నచ్చితే ఇది నైలాన్ డోలా బుట్టి బుట్టి పళ్ళు చాలా బాగుందండి. కష్టపడి కష్టపడి చదివేస్తున్నాను కళ్ళు లేకపోతే. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే mehndi green colour, gold zari వచ్చిందండి బోర్డర్స్. ఏదో బిన్ని సిల్క్లు ఇస్తారు కదా అలా ఇచ్చేసారు, dolasilk. ఇది ఒక చీర అండి. ఇందులో ఇంకొక చీర, ఇది కాపర్ జరీతో వచ్చింది, దానికంటే స్మూత్గా ఉంది ఇది. ఎందుకో ఇదేంటో చూసేద్దాం ఉండండి. ఇవన్నీ మనకి కోర చందేరి అంటండి, కోర చందేరి బోర్డర్. అది dolasilk, అది ఒక్కటే అండి. ఇది చందేరి అండి, చాలా స్మూత్గా ఉంది ఇది కూడా. అది ఫాలెన్ మెటీరియల్, ఇది నార్మల్గా ఉంది, చందేరిలాగే ఉంది. పళ్ళు ఇలా ఇలా వచ్చిందండి. బ్లౌజు పళ్ళు ఒక కలర్ ఇచ్చారు, పళ్ళులో ఎక్కువేం లేదు ఈ కలరు, జస్ట్ లైన్స్ ఇచ్చారు. బ్లౌజ్ ఏమో ఇలా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ ఇది చీర అంతా అలా వచ్చింది. శారీ మొత్తం ఇలా చూపించేస్తాను. పనిలో పని నా చీర కూడా కలిపేసుకుని చూపించేస్తున్నాను. ఇదిగో ఇదిగో అయిపోయింది. ఇదే లాస్ట్ చీర. ఇంకా కాదు, చాలా చీరలు ఉన్నాయి. మళ్ళీ ఇంకొన్ని చీరలతో ఈ చీరల కలెక్షన్ అయితే చాలా ఎక్కువ చేస్తానండి. నాకు ఎక్కువ వీడియో చేస్తే ఆన్సర్ చేయటం కష్టం అవుతుందని తక్కువ చీరలతోటే మేము ముందుకు వస్తున్నాను. ఇవి ఇంకా చాలా ఉన్నాయి. ఏమైనప్పటికీ ఈ రోజుకి ఈ చీరలతో మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నా. మీ రాధమ్మ.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.